హలో అండి అందరికీ, welcome to our channel Creation Tricks. So ఈరోజు నేను ఈ వీడియోలో రా మెటీరియల్ అంటే బేసిక్గా రా మెటీరియల్ వీడియో ఇప్పుడు వచ్చి అసలు ఒక దండ చేసుకోవాలన్నా లేదా ఒక చిన్నగా ఏదైనా మేకింగ్ చేసుకోవాలన్నా ఏమేమి టూల్స్ యూస్ చేస్తాము ఏంటి అనేది నేను ఇప్పుడు వచ్చి ఎక్స్ప్లెయిన్ చేయలేదండి. సో లైవ్లో చెప్తున్నాను. అండ్ ఒక్కొక్కసారి ఏంటంటే వీడియోస్లో చిన్న చిన్న బిట్స్గా చూపిస్తున్నాను, బట్ క్లారిటీ ఉండడం లేదు కదా. సో ఈ వీడియో కనుక చూస్తే మీరు మేకింగ్ చేయడానికి ఏం టూల్స్ యూస్ అవుతాయి ఏంటి అనేది కూడా అంతా కూడా మీకు ఈ వీడియోలో ఉంటుందన్నమాట. సో ఇది ఒక కస్టమర్ కోసం వాళ్ళు ఆర్డర్ పెట్టుకున్న తర్వాత అంతా సెట్ చేసుకుని తీస్తున్న వీడియో అండి. సో మీరు చూసే దూరు ఏమేమి ఐటమ్స్ కావాలి ఏంటి అనేది. సో బేసిక్గా ఏంటంటే మీకు టూల్స్ యూస్ చేస్తానండి. టూల్స్ అంటే ఏంటి, టూల్స్ టూల్స్ ఏంటి, మేకింగ్కి మనం ఏం యూస్ చేస్తామనే డౌట్స్ ఉంటుంది కదా. సో నేను మొత్తం four types of tools use చేస్తాను. మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి నోస్ ప్రెస్సింగ్ అనమాట. అండ్ జంప్ రింగ్స్ని కానివ్వండి, ఏదైనా ఐటమ్ ఇలా డబల్గా బ్రేక్ అయినప్పుడు అంటే దాన్ని ఏదైనా తీగతో చుట్టినప్పుడు దాన్ని ప్రెస్ చేసుకోవడానికి యూస్ చేస్తాము. సో దీన్ని నోస్ ప్రెస్సింగ్ టూ టూల్ అంటారు. అండ్ ఇది ఒకటి. అండ్ ఇది గేర్ వైర్ కానివ్వండి లేదా కట్టుతీగ కానివ్వండి ఏదైనా కట్ చేసుకోవడానికి యూస్ చేసే కటర్ అండి. సో మీకు ఇక్కడ షార్ప్గా వస్తుంది కదా, సో ఇది వచ్చేసి కటర్ అనమాట. అండ్ ఇది మనం సిజర్ ప్లేస్లో ఇది రీప్లేస్మెంట్ అనమాట. కత్తిర ఎలా యూస్ చేస్తాం థ్రెడ్ వర్క్ కట్ చేసుకోవడానికి, సో దానికి ఇది యూస్ చేస్తాము. అండ్ ఏదైతే కట్టుతీగ మేకింగ్ చేస్తామో సో దానికి యూస్ చేసే టూల్ అనమాట ఇది. సో ఈ ఫోర్ టైప్స్ ఆఫ్ టూల్స్ అనేది మెయిన్ అనమాట. అంటే మీరు మేకింగ్ చేసుకోవచ్చు అనుకుంటే, బాగా చేసుకోవాలనుకుంటే కనుక ఈ టూల్ అనేది తప్పకుండా ఉండాలి. మిగతా ఈ త్రీ మాత్రం మెయిన్ అండి. సో ఇది మీకు ఆప్షనల్, కట్టుతీగ కావాలనుకుంటే కనుక ఈ టూల్ యూస్ చేయొచ్చు, లేదనుకుంటే ఈ నోస్ ప్రెస్సింగ్తో కూడా యూస్ చేసుకుని మేకింగ్ చేసుకోవచ్చు. బట్ మీకు సన్నగా రావాలనుకుంటే కనుక టూల్ మాత్రం తప్పకుండా యూస్ చేయాల్సిందే. అండ్ నెక్స్ట్ పార్ట్ వచ్చేసి మీకు టూల్స్ కంప్లీట్ అయిపోయాక ఎలా అంటే బ్లాక్ బీడ్స్ అనమాట. సో బ్లాక్ బీడ్స్ అయితే ఫైనలైజ్ చేసుకున్నారు. ఎలా అంటే సింగిల్ లైన్ షార్ట్ తీసుకున్నారు. అండ్ సింగిల్ లైన్లో మీకు టూ టైప్స్ ఉంటాయండి. ఒకటి వచ్చేసి సింగిల్ లైన్ సాఫ్ట్ బీడ్స్లో వస్తుందన్నమాట. ఇలా మొత్తం మీకు సాఫ్ట్ బీడ్ వస్తుంది, సింగిల్ లైన్ వస్తుంది. ఇది వచ్చేసి మీకు హైడ్రో బీడ్తో వస్తుంది, షైనింగ్ ఉంటుంది. దీనికి షైనింగ్ ఉండదు, దీనికి షైనింగ్ ఉంటుంది, మీరు చూసుకోవచ్చు. సో వేరియేషన్ ఏంటని అనుకుంటారు కదా, ఇదే వేరియేషన్ అండి. ఈ లైన్ వచ్చేసి మీకు ట్వంటీ ఫైవ్ పడుతుంది, వచ్చేసి మీకు సిక్స్టీ పడుతుంది అనమాట. So two types of black beads షార్ట్లో ఉంటాయి. మీకు లెంత్ వచ్చేసి సిక్స్టీన్ ఇంచెస్ అలా వస్తుంది. అండ్ ఇది వచ్చేసి షార్ట్లోనే డబల్ లైన్ అండి, సాఫ్ట్ బీడ్సే డబల్ లైన్ అనమాట. సో ఇలా ఉంటుంది, మీరు చూద్దరు, ఇలా ఇలా ఉంటుంది అనమాట. సో ఇవి ప్యాక్ చేసుకున్నారు, అంటే ఆర్డర్ ప్లేస్ చేసుకున్నారు. అండ్ బీడ్స్ అనమాట, స్పిన్నర్స్ అండి. మీకు లైన్ వచ్చేసి పద్దెనిమిది రూపాయలు పడుతుంది. త్రీ కలర్స్ అండ్ పర్ల్స్ తీసుకున్నారు అండ్ కోరల్స్ అనమాట. అండ్ బేసిక్గా చంద్రహారం చైన్ యూస్ చేస్తాము మేకింగ్కి. కొన్ని కొన్ని అంటే స్వరోస్కి పర్ల్స్ అలా నక్షి బాల్స్ యూస్ చేసుకుని మేకింగ్ చేసినప్పుడు చంద్రహారం బే చైన్ అనేది యూస్ చేస్తాం. And nakshi balls and three types of beads ఇచ్చానండి.
మోనాలిసా అనమాట. Three types of beads select చేసుకున్నారు. అండ్ ఒక మినీ లాకెట్ అనమాట. ఇది వచ్చేసి మనకి సిక్స్ రూపీస్ పడుతుంది. అండ్ ఇది పర్ల్స్ చైన్ అనమాట. రైస్ పర్ల్స్ రైస్ పర్ల్స్ చిన్న చైన్ వస్తుంది, అంటే థ్రెడ్ వస్తుంది, థ్రెడ్కి ఇలా వస్తుంది. మీరు మేక్ చేసుకున్నప్పుడు కింద మనకి లారియల్స్కి ఇలా ఎలా వచ్చాయి, సో ఈ టైప్లో యూస్ చేసుకోవచ్చు అనమాట. అండ్ కొత్తిమీర ఒకటి, నక్షి బాల్స్ అండి. అండ్ హుక్సెస్ వచ్చేసి మీకు టూ టైప్స్ ఉంటాయన్నమాట. ఇది వచ్చేసి ఫోర్ రింగ్ హుక్స్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మీకు సింగిల్ రింగ్ హుక్స్ వస్తుంది అనమాట. అండ్ ఇవన్నీ కూడా మీకు మైక్రో గోల్డ్లో వస్తాయండి. ఇది వచ్చేసి మీకు చంద్రహారం మైక్రో గోల్డ్, సారీ కట్టుతీగ my micro గోల్డ్లో వస్తుంది. అండ్ ఇన్విజిబుల్ చైన్ అండి, అంటే ఇన్విజిబుల్ మీకు ఉంటుంది కదా గేర్ వైరు, సో అది. అండ్ నీడిల్స్ అనమాట. సో నీడిల్స్ వచ్చేసి మనం ట్వెల్వ్ నెంబర్ సైజ్ యూజ్ చేస్తాము. అండ్ ఎలా అంటే ఈ మినిమం చిన్నవి అంటే టూ ఎంఎం బీడ్స్ పట్టాలన్నా కూడా మీకు ఈ టైప్ ఈ ఈ టైప్ ఆఫ్ నీడిల్స్ మాత్రమే యూజ్ చేయాలి. అండ్ మినీ లాకెట్స్ ఒక టూ మినీ లాకెట్స్ తీసుకున్నారు. And invisible gear balls. And దీన్ని నేను ఎలా అంటే మేకింగ్ చేసినప్పుడు బ్లాక్ బీడ్స్లో కూడా యూస్ చేస్తాను, క్వాలిటీ చాలా బాగుంటుంది. అండ్ ఈ టైప్ అంటే ఈ ఈ మెటీరియల్ అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకున్నారు. మీకు అన్నీ కూడా అంటే మేకింగ్కి థ్రెడ్ కావాలి, థ్రెడ్ నుంచి హుక్స్ అనేది వేసుకుంటాము. ఇదిగోండి హుక్స్ ఇక్కడ ఉంది. ఈ థ్రెడ్తో ఈ బీడ్స్ మేక్ చేసుకోవచ్చు, ఈ బీడ్స్ మేక్ చేసుకోవచ్చు, లేదా ఈ బీడ్స్ మేక్ చేసుకోవచ్చు అనమాట. అండ్ ఎండింగ్లో హుక్స్ వేసేస్తాం, కంప్లీట్ అయిపోతుంది. లాకెట్ కావాలనుకుంటే యాడ్ చేసుకోవచ్చు. బ్లాక్ వచ్చేసి మీకు బ్లాక్ బీడ్స్ అండి. అండ్ కొత్తిమీర అండ్ కట్టు తీగని యూస్ చేసి మీరు ఈ టూ టైప్స్ ఆఫ్ని అంటే టూ టూ హోల్స్ని కలుపుకొని మధ్యలో ఒక బీడ్ ఒక పర్ల్ వేసుకొని ఫినిషింగ్ ఇచ్చుకుంటారు కదా, సో దానికి బీడ్స్ని పెట్టాము. అండ్ బ్లాక్ బీడ్స్ మీ ఆప్షన్ అనమాట. సింగిల్ లైన్ షైనింగ్లో ఉంటుంది, and soft beads single line ఉంటుంది, డబల్ లైన్ ఉంటుంది, షైనింగ్లో కూడా లాంగ్ ఉంటుంది, బట్ మనం అది తీసుకురాలేదు. అండ్ కటర్స్ మెయిన్. అండ్ ఇవి ఈ ఈ టైప్ ఆఫ్ మెటీరియల్ అంతా కూడా మేకింగ్ కోసం ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలనుకుంటే డౌట్స్ ఉంటాయి కదండి, సో ఏం ఆర్డర్ పెట్టుకోవాలి ఏం ఆర్డర్ పెట్టుకోవాలని. సో ఇవన్నీ కూడా ఆర్డర్ అంటే ఇవన్నిటిలో ఈవెన్ సింగిల్ సింగిల్ ఉన్నా కూడా మీరు మేక్ చేసుకోవచ్చు. బట్ రీసెల్లింగ్ కనుక కావాలనుకుంటే కనుక ఒక త్రీ ఫోర్ ఐటమ్స్ అంటే మోడల్లో త్రీ ఫోర్ అన్నా కూడా మీ దగ్గర ఖచ్చితంగా ఉండాల్సిందే అనమాట. సో ఇలా కనుక మీరు ఎవరైనా ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలనుకుంటే కనుక ఛానల్లో నెంబర్ ఉంటుందండి, triple eight five zero three two five six eight అనేది మన వాట్సాప్ నెంబర్ అనమాట. సో దానికి మీరు వాట్సాప్లో మెసేజ్ చేసేసేయచ్చు. సో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చింది అనుకుంటే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. ఎవరైనా రా మెటీరియల్ మీద డౌట్స్ ఉంటే అంటే వేటిని ఎలా యూస్ చేస్తాము దేనికి అనేది డౌట్స్ ఉంటే కనుక ఈ వీడియో తప్పకుండా యూజ్ అవుతుంది, వాళ్ళకి షేర్ చేయండి. ముందుగా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సో నా దగ్గర రా మెటీరియలే కాదండి, వీడియోస్ కూడా ఉంటాయి, అంటే ఎలా మేక్ చేసుకోవాలి ఏంటి అనేది పర్ఫెక్ట్ వీడియోస్ కూడా ఉంటాయన్నమాట. అండ్ లైవ్లో కూడా డైరెక్ట్గా మాట్లాడుకోవచ్చు. సో మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా నేను క్లియర్ చేస్తాను. సో కావాలనుకుంటే కనుక బెల్ సింబల్ క్లిక్ చేసుకోండి. సో నేను వీడియోస్ అప్లోడ్ చేసిన, షార్ట్స్ అప్లోడ్ చేసిన, లైవ్ అప్లోడ్ చేసినా కూడా నోటిఫికేషన్ వచ్చేస్తుంది అనమాట. Thank you అండి. Please like, share, subscribe our channel Creation Tricks. Thank you friends, thank you for watching.